Hi friends, welcome back to A R Real Properties. ఈరోజు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళైనా, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా కొలతలు గురించి కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క నానుడు ఉంటుంది, పిలిచే విధానం. కొలతలు అన్నీ ఒకటే, కొన్ని చోట్ల సెంట్లు, మరికొన్ని చోట్ల గజాలు, మరికొన్ని చోట్ల అంకణాలు, మరికొన్ని చోట్ల కుంటలు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈరోజు మనము అంకణాల గురించి తెలుసుకుందాం. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ తిరుపతి లాంటి ఫేమస్ సిటీస్లో అంకణాలతోనే పిలుస్తూ ఉంటారు. ఇలాంటి చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ అంకణాల లెక్క చెప్పినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక ఎకరానికి వచ్చి వంద సెంట్లు ఉంటాయి. వంద సెంట్లను ఒక ఎకరం అంటాం. అలాగే ఒక ఎకరానికి చదరపు అడుగులు వచ్చేసి నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు అంటారు, స్క్వేర్ ఫీట్ అంటారు. అదే గజాలలోకి వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందల నలభై స్క్వేర్ Yards అంటారు. అంటే గజాలు నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలను ఒక ఎకరం అంటారు. అలాగే అంకణాలలోకి వచ్చేలకు ఒక ఎకరానికి ఆరు వందల ఐదు అంకణాలు ఉంటాయి. ఎలా అనేది మనము ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక అంకణం అంటే డెబ్బై రెండు చదరపు అడుగుల్ని ఒక అంకణం అంటారు. ఒక అంకణం అంటే డెబ్బై రెండు చదరపు అడుగులు. దీన్ని మనము ఎలా కొలుచుకోవాలి? ఒక అంకణం అంటే ఆరు అడుగులు పొడవు ప్లస్ పన్నెండు అడుగులు వెడల్పు మనం లెక్కేస్తే డెబ్బై రెండు చదరపు అడుగులు అవుతుంది. డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్ అని కూడా అంటారు ఎక్కువ మంది. దీన్ని మనము ఒక అంకణం అంటాం. ఇది ఒక చిన్న స్థలాలు ఉంటాయి కదండి, ఇంటి స్థలాలను కొలిసే సరళమైన పద్ధతి ఇది. అలాగే ఉదాహరణకి ఫ్లాట్స్ అనుకున్నాం, ఓపెన్ ఫ్లాట్స్ రెండు వేల నూట అరవై చదరపు అడుగులు ఉందని కానీ రెండు వేల నూట అరవై చదరపు స్క్వేర్ ఫీట్ ఉందన్నా కూడా మనం ఏం చేయాలి, డివైడెడ్ బై డెబ్బై రెండును మనం ఈజ్వల్ టు చేస్తే ముప్పై అంకణాలు వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా మనము మనం ఎన్ని స్క్వేర్ ఫీట్ అనేది మనకు తెలిసినా కూడా వాటిని మనము అంకణాల లేక మార్చేసుకోవచ్చు. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తెలియకపోతే ఈజీగా లెక్కేసుకోవడానికి ఈజీ అవుతుందండి. ఒక ఎకరానికి నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు ఉన్నప్పుడు వాటిని మనము డివైడెడ్ బై ఒక్క సెంటుకు వేసుకుంటే వన్ వేసుకుంటే ఎన్ని భాగాలు వస్తుంది మనకి? ఒక సెంటుకు వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు చదరపు అడుగులు అనేది వస్తుంది. నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు చదరపు అడుగుల్ని మనము డివైడెడ్ బై సెవెంటీ టూ చదరపు అడుగులను వేసుకున్నట్టయితే ఆరు పాయింట్ ఐదు అంకణాలు వస్తుంది. అంటే ఒక సెంటుకు ఆరు అంకణాల ఐదు చదరపు అడుగులు అనేది యాడ్ అవుతుంది. ఇది తెలుసుకున్నట్టయితే పది అంకణాలకు ఎన్ని చదరపు అడుగులు కావాలి అనేది మీకు అర్థమవుతుంది. ఒక అంకణానికి ఎన్ని చదరపు అడుగులు అవుతాయి, పది అంకణాలకు ఎన్ని కావాలి? ఒక అంకణానికి నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు అయినప్పుడు పది అంకణాలకి నాలుగు వేల మూడు వందల యాభై పాయింట్ అరవై చదరపు అడుగులు అయితే పది అంకణాలు అవుతుంది. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒక అంకణం అంటే డెబ్బై రెండు చదరపు అడుగులు, లేదు అంటే డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్. ఆరు అడుగుల పొడవు ప్లస్ పన్నెండు అడుగుల వెడల్పుని ఒక అంకణం అంటాం. ఒక అంకణం అంటే డెబ్బై రెండు చదరపు అడుగులు. ఒక ఎకరానికి ఎన్ని చదరపు అడుగులు ఉంటాయి? నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు ఉంటాయి. వాటిని డివైడెడ్ బై డెబ్బై రెండు వేసుకుంటే ఆరు వందల ఐదు అంకణాలు అవుతాయి. గజాలలోకి మార్చుకోవాలి అంటే ఒక గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళకు ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకైనా, మార్కెటింగ్ చేసే వాళ్ళకైనా, బిజినెస్ చేసే వాళ్ళకైనా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే విజయవాడ, తిరుపతి, రాయచోటి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. మరిన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ గురించి, హౌసెస్ గురించి మన ఛానల్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి.